ఖైరతాబాద్ MLA దానం నాగేందర్ హైదరాబాద్ ఆదర్శ నగర్లోని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. తాను జూబ్లీహిల్స్ నుండి పోటీ చేస్తున్నట్లు వస్తున్న వార్తలు ఊహాగానాలే అని ఆయన కొట్టిపారేశారు.
గుండి పద్మ, పద్మలత, సయ్యద్ రజియా బేగం, కపిత సరిత, సరిత.
హైదరాబాద్ ఎంఆర్ఓకు సంబంధించిన అధికారులు కూడా వచ్చేసారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కార్పొ
ఓపెనింగ్ చేయడానికి వచ్చేసిన సీఎంఆర్ఎఫ్ చెక్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చేసిన మన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్న గారికి మరియు రామ్లెస్ అందరికీ, ఇక్కడికి విచ్చేసిన బెనిఫిషియర్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, గవర్నమెంట్ ఏదైతే ఒక ఆడపిల్ల పెళ్లి అన్నప్పుడు.